అయిపోయింది బాయ్స్, మ్యాచ్ మనదే, లైట్ తీసుకోండి. ఈసారి ట్రావిస్ హెడ్ ఆడకపోయినా కానీ మనం రన్స్ స్కోర్ చేసినాం. ఊరంతా షాట్లు కొడుతున్న ఉస్మాన్ ఖవాజాన్ అవుట్ చేసిన, తర్వాత ట్రావిస్ హెడ్ని డక్అవుట్ చేసిన, మిచెల్ మార్ష్ని విసికిన. ఇంకేం చేయాలి రోహిత్ బ్రో, ఇంకేం చేయాలి? నువ్వేం చేస్తావు బుమ్రా? మన సిరాజ్ డిఎస్పీ అయినప్పటి నుండి వికెట్లు తీస్తలేడు. ఏమన్నా అంటే వాడిని కొడతానికి పోతాడు. బాలింగ్ వేసుడే నా చేతిలో ఉంటుంది రోహిత్ బ్రో, వికెట్లు తీసుడు నా చేతిలో ఎక్కడ ఉంటుంది? వాళ్ళు కొడతా అంటారు, కొడతా అంటారు. అది కాదు బుమ్రా 4 వికెట్లు తీసినప్పుడు, ఆకాశ్దీప్ 2 వికెట్లు తీసినప్పుడు నువ్వు కనీసం 3 వికెట్లన్నా తీయాలి కదా. అయిపోయింది అయిపోయింది, మీ విరాట్ రోహిత్ ఇంకా ఫామ్లకు రాళ్ళు వీళ్ళు. ఈ సిరీస్ అయిపోయేలోపు నాతో జర జాగ్రత్త ఉండురువే. పాత విరాట్ కోహ్లీని నేనే చూడొద్దు అనుకుంటున్నా. బై మిస్టేక్లా మీ కారణం వల్ల పాత విరాట్ కోహ్లీని అయిందనుకో, ఏం చేస్తానో నాకే తెలియదు. మీ ఇమాజినేషన్కే వదిలేస్తాను మళ్ళా. అన్న అప్పుడప్పుడు పాత Virat Kohli coming going okay, కానీ నన్ను రన్అట్ చేస్తావా? నేను రమ్మన్నా నా తమ్ముడు నిన్ను రన్కి 80+ కొట్టినావు, అయితే మెల్లమెల్లగా ఆడుతుంటే 100 కొట్టుకుంటావు కదా, ఊరికొచ్చినావు అవుట్ అయినావు. యావా మీరు నెంబర్ 5లో ఆకాశ్దీప్ని పంపిన వాళ్ళ మైండ్ మింగింది ఒకటేసారి. కొంపదీసి ఆకాశ్దీప్ 100 50 కొడితే మా పరువేం కావాలి? ఈసారి మీరు దొరకలే, ఇంకోసారి దొరుకుతారు కదా, మళ్ళీ నా టైం వస్తుంది, అప్పుడు చూపిస్తా. ఫ్యాబ్ 4లో ఉన్న విలియమ్సన్, రూటు, స్మిత్ ఇష్టం వచ్చినట్టు చంపుతారు. మన విరాట్ అన్న మాత్రం రన్స్ స్కోర్ చేస్తలేడు. ఈ సిరీస్లో నేను ఒక్క సెంచరీ అన్న కొట్టినా, నువ్వెన్ని రన్స్ కొట్టినవే పంతు? ఇన్ని రోజుల నుండి ఓపెనర్గా దంచి కొడుతున్న నన్ను వన్ డౌన్ పంపించి మళ్ళీ ఆగమాగం మింగిర్రు. ఇక రన్స్ ఎట్లా కొట్టాలి నేను? నిన్నైతే వన్ డౌన్లకే పంపిర్రు రాహుల్ బ్రో, నన్ను టీంలోకి వెళ్ళి బయటికి నూకిర్రు. వాషి బ్రోని టీంలకు పట్టుకురానంటే నేనే దొరికినా. రోహిత్ కెప్టెన్ నువ్వే సింగిల్ డిజిట్కి అవుట్ అయితే మన పిల్లలు ఎట్లా ఆడతారు చెప్పు. ఒకప్పుడు రోహిత్ అత్తానంటే వన్ కెటోళ్ళు ఒక్కొక్కరు ఎక్కడ డబుల్ సెంచరీ మింగుతాడని. ఏం చేస్తాం గంభీర్ భాయ్, కథ నడతలేదు. నితీష్ తమ్ముడు ఇక ఎవరిని చెప్పానో అర్థం కాక నీకు చెప్తున్నా, నువ్వు మ్యాచ్ గెలిపి అని అంటలేను, గెలవడానికి ట్రై చేయి అంటున్నా గంతే. నెంబర్ 4లో పోయే బ్యాట్స్మన్ని నెంబర్ 7 నెంబర్ 8లో పంపితే నేనేం చేస్తా రోహిత్ అన్న? గైస్ వీడియో నచ్చుంటే మాత్రం తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీకు చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. చలో thanks for watching guys.